అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, రెండవ రాకడ అనేటువంటి అంశము క్రైస్తవ సమాజంలో తిరుగుతూ ఉంది. అనేక మంది బోధకులు అనేక రకాలుగా వారికి ఇష్టం వచ్చినట్లుగా, వారి బుద్ధికి తోచినట్లుగా రెండవ రాకడ, క్రీస్తు వస్తున్నాడు, సెకండ్ కమింగ్ అని చెప్తూ ఉన్నారు. మన ఇష్టానుసారమే జ్ఞానం ఉంటే, మన ఇష్టానుసారమే మనకు తోచిందే చెప్తే దేవుడు వాక్యం నిలకడగా మనం అర్థం చేసుకొని ఉండనట్లే. రెండవ రాకడ అనే అంశం ఎందుకు వచ్చింది అంటే, మొదటి రాకడ క్రీస్తుదా? క్రీస్తు మొదటి రాకడ వచ్చినప్పుడు ఏం జరిగింది? అందరికీ సువార్తను ప్రకటించాడు. అందరికీ సువార్తను ప్రకటించాడు. 2 సంవత్సరాల 3 నెలల పాటు ఏకధాటిగా ఊరు ఊరు తిరుగుతూ సువార్తను అంటే పరలోక రాజ్య మర్మములను, జ్ఞానములను తెలియజేశాడు. శరీరం ధరించి మనిషి వలె ఆహారం తిన్నాడు, నీళ్లు తాగాడు. మనం ఏ విధంగా జీవించామో ఆయన కూడా అదే విధంగా జీవించాడు. రెండవ రాకడ అనేది బైబిల్లో లేనప్పటికీ కొందరు రెండవ రాకడ, రెండవ రాకడ అని చెప్పటం అనేక మందిని భయపెడుతూ, రెండవ రాకడ వచ్చినప్పుడు మనం ఉండం, భూమి మొత్తం నాశనం అయిపోద్ది, దైవజనులు మాత్రం పైకెత్తబడతారు, జ్ఞానులు మాత్రమే అంటే దేవుడి విషయంతో దేవుడితో కూడుకున్న భక్తులు మాత్రమే కాపాడుతారు, మిగతా వాళ్ళందరూ కూడా ఉండరు అని చెప్తున్నారు. క్రీస్తుది మొదటి రాకడైతే ఇక వచ్చేది రెండో రాకడ అనుకోవచ్చు. క్రీస్తుది మొదటి రాకడ అని ఎట్లా నిర్ణయం తీసుకున్నారు? ఎవరు చెప్పారు? రెండో రాకడ విషయం బైబిల్లో లేనప్పటికీ ఆ పుకారు ఎట్లా వచ్చింది? ఆ పుకారు అనేది, ఆ ఊహ అనేది ఎవరు వలన కలిగింది?
మనము యోహాను సువార్తలో ఒక మాటను మనం గమనించి చూస్తే, యోహాను సువార్తలో ఒక మాటను మనం గమనిస్తే, యోహాను సువార్త 16:13 వచనములు, 16వ అధ్యాయము 13వ వచనం, సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు, సత్య స్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యంలోనికి నడిపించును. ఏ విధంగా అయితే క్రీస్తు జన్మ జరిగినప్పుడు సత్యంలోకి నడిపించాడో, అప్పుడున్న అబద్ధ బోధకుల బారి నుండి, అధర్మ శాస్త్రము నుండి, అసత్యవాదుల నుండి, అనేకమైన చెడ్డతరముల నుండి, చెడ్డ బోధకుల నుండి, చెడ్డ వారి నుండి, చెడ్డ మార్గం నుండి ఏ విధంగా అయితే క్రీస్తు సత్య మార్గంలోకి తీసుకువచ్చాడో అదే విధంగా మళ్ళీ వస్తే మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును. అంతేగాని భూమి పగిలిపోద్ది, భూమి ముక్కలైపోద్ది, రెండో రాకడంటే మొత్తం చెల్లా చెదురైపోద్ది, ఈ మాట చెప్పలేదు క్రీస్తు. కానీ మనుషులు ఊహకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు, ఊహను అనుసరించి నడుచుకునేవాళ్ళు, సాతాను సంబంధమైన బోధలకు అలవాటు పడ్డ వాళ్ళు ఈ వాక్యంలో ఉన్న లోతును గమనించక మాట్లాడుతూ ఉన్నారు. సర్వసత్యంలోనికి నడిపిస్తాడు ఎప్పుడు? క్రీస్తు మళ్ళా వస్తే. మళ్ళా వస్తానని చెప్పాడు కాబట్టి, వాక్యం ఆధారం ఉంది కాబట్టి, ఆదరణకర్త అనే పేరుతో వస్తాను అన్నాడు కాబట్టి, ఈ ఆదరణకర్త వచ్చి ఏం చేస్తాడు అంటే, ఆయన టీ స్టాల్ పెట్టుకొని టీ అమ్మడు, టిఫిన్ సెంటర్ పెట్టుకొని టిఫిన్ అమ్మడు, ఆయన సత్యాన్ని బోధిస్తాడు. అది అనేక మందిని సర్వసత్యంలోనికి, అంటే మనం ఏదైనా దారి తప్పి నడుచుకుంటే, సువార్త సరిగ్గా అర్థం కాకపోతే, వాక్య నిర్మాణంలో కానీ ఏదైనా లోపాలుంటే, మన ధ్యాస పరలోక రాజ్యం నుంచి వేరు మార్గంగా ఉంటే, వాక్యం అర్థం చేసుకోవాల్సిన విధంగా అర్థం చేసుకోకుండా నడుచుకొని ఉంటే, దేవుడు దాన్ని సరిచేసి, ఆ భావాన్ని సరిచేసి మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయును.
ఆయన తెలియజేస్తానన్నాడు. మనిషిగా వచ్చి మనకి తెలియజేస్తాడు. ఎట్లైనా తెలియజేయాలంటే మనకు చెవులు ఉండాలి, శరీరాలు ఉండాలి, మనం బతికే ఉండాలి, ఆయన చెబుతూ ఉండాలి. ఆయన కూడా నరశరీరం ధరించి వచ్చి ఉండాలి. కనుక నరశరీరం ధరించి వచ్చి ఉంటే గనక అప్పుడు మనం అది వినడానికి, ఆయన చెప్పింది ఆలకించడానికి, మనము అసత్య మార్గంలో నుండి సత్య మార్గంలో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కానీ ఏకంగా భూమి మొత్తం పగిలిపోద్ది, భూమి లేకుండా పోతుంది, ఆకాశంలోకి ఎత్తబడతారు, మధ్య ఆకాశంలో మాకు మీటింగులు ఉన్నాయి, ఇట్లాంటివన్నీ కూడా వచ్చేసి అనేక మందిని భయానికి లోను చేస్తూ ఉన్నారు కొందరు సువార్త అర్థం కాని అబద్ధ బోధకులు. సరే, ఇంకొక వాక్యాన్ని మనం పరిశీలన చేద్దాము. అదే యోహాను గ్రంథము 16 అధ్యాయము 16వ వచనం. కొంచెం కాలమైన తరువాత మీరిక నన్ను చూడరు. కొంతకాలమైన తర్వాత మీరిక నన్ను చూడరు. ఎవరంటున్నారు? క్రీస్తు తన శిష్యులతో అంటున్నాడు, అక్కడున్న జనముతో అంటున్నాడు. ఏమని? కొంతకాలమైనాక మీరు నన్ను చూడరు అంటే వచ్చిన పని అయిపోయింది, నేను వెళ్ళిపోతా, శరీరంతో ఇంకా మీరు నన్ను చూసేదానికి అవకాశము లేదు అని చెప్పి మళ్ళీ ఏమంటున్నాడు? మరికొంచెము కాలమునకు నన్ను చూచెదరు. అంటే నేను శరీరం వేసుకొని వచ్చాను, శరీరం ధరించి వచ్చాను, ఇది ఇక్కడ పడేసి పోయే టైం వచ్చింది, మళ్ళీ నేను ఒకసారి వస్తాను ఆదరణకర్తగా, అప్పుడు మళ్ళీ కొత్త శరీరం ధరించి, ఆ టైం ఎప్పుడో తెలియదు కనుక మీరు మళ్ళీ చూస్తారు నన్ను, మీరు నా మీద భక్తిగా ఉంటే మళ్ళీ చూడాలి అని అంటే మనం కూడా మనుషులుగా ఉండాలి, ఆయన కూడా మనిషిగా రావాలి. కాబట్టి క్రీస్తు రెండో రాకడ అనేది మనము చెప్పకుండా భగవద్గీతలో ఒక శ్లోకం ఆధారంగా ఎప్పుడెప్పుడు అధర్మాలు చెలరేగుతాయో అప్పుడు అప్పుడు నన్ను నేను సృజించుకొని ధర్మాలను నెలకొల్పుతాను అన్నాడు. కనుక అధర్మాలు చెలరేగినప్పుడు, అధర్మాలు పూర్తిగా విస్తరించి సత్యం లేకుండా పోయినప్పుడు దేవుడు అవతరిస్తాడు అని భగవద్గీతలో ద్వాపరయుగంలోనే చెప్పాడు. అదే విషయాన్ని మళ్ళీ క్రీస్తు చెప్తున్నాడు. ఏముంది, మళ్ళీ వస్తా నేను మీకు జ్ఞానం చెప్పడానికి అని క్రీస్తు స్వయంగా అక్షర రూపంలో రాసిన మాటలు ఇవి.
సరే, ఇప్పుడు క్రీస్తు వస్తాడు, మనం సర్వసత్యంలోకి నడిపిస్తాడు. సర్వసత్యములోనికి నడిపించిన తర్వాత ఆ జ్ఞానం అర్థమైతే వాడికి ఆనందం కలుగుద్ది. ఇంతవరకు, ఇంతకు మించి ఇంకేమీ ఉండదు. ఊహించుకోవడానికి కానీ కల్పించుకోవడానికి కానీ ఇంకేం లేదు. ఈ రెండు వాక్యాన్ని పరిశీలన చేస్తే దేవుడు మళ్ళీ వస్తాడు. కానీ మనకున్నవి ఈ భూమి మీద చాలా దేశాలు. ఆ దేశంలో ఎక్కడ పుడతాడు, ఎక్కడ జన్మిస్తాడు, ఏం చెప్తాడు, ఎట్లా పట్టుకోవటం, ఆయన తెలుసుకోవడం ఎట్లా, ఆయన జన్మను ఎట్లా గుర్తించగలుగుతాము, అసలు మనము సత్యంలో ఉన్నామా లేదా, మనం తెలుసుకున్న వాక్యం కరెక్టేనా, మన పనిలో మనం ఉన్నామా, దేవుని వెతుకులాట పనిలో ఉన్నామా, దేవుణ్ణి వెతుకులాడాలంటే ఏం ఆధారం చేసుకొని వెతకాలి, ఆయన వెతకాలి అంటే చర్చిలో కూర్చొని హల్లెలూయా స్తుతి మహిమ అని పాటలు పాడుకుంటే సరిపోద్దా, లేదంటే ఫ్లైట్లు వేసుకొని యెరూషలేం పోతే సరిపోద్దా? ఆయనను గుర్తించాలంటే కావాల్సిన ధనం ఏంటిది అంటే సాకార భగవంతుని, గురువుని గుర్తించాలంటే దానికి కావాల్సిన జ్ఞానం మన దగ్గర ఉందా, ఆ వెతుకులాట మన దగ్గర ఉందా, ఆ ప్రయాసం మన దగ్గర ఉందా? అని వచ్చే కాలం ఎప్పుడో తెలియదు కనుక మెలకువగా ఎట్లా ఉండాలి అంటే జ్ఞానం కలిగి ఎలా ఉండాలి, ఎలాంటి జ్ఞానం ఉంటే గురువుని గుర్తించగలుగుతాం. దీని మీద మనము వాక్యానుసారంగా పరిశోధన చేస్తే దేవుణ్ణి గుర్తించాలి అన్న, ఆయన వచ్చాడా, వచ్చి వెళ్ళాడా, ఇంకా వస్తాడా, ఇవన్నీ మనకు తెలియదు. తెలవాలంటే జ్ఞానం కావాలి. దానికి సంబంధించిన జ్ఞానం ఉంటే మనం పట్టుకోగలుగుతాం, కానీ లేకపోతే ఆయనని తెలుసుకొనుట దుస్సాధ్యము. సరే, మనకు ఒక ఆధారం ఇచ్చాడు. ఎక్కడైతే సర్వసత్యం బోధింపబడుతుందో, ఎక్కడైతే సత్యంలోనికి నడిపిస్తాడో, అంటే బోధనే చెప్తాడు, ఇంకేం చెప్పాడు. క్రీస్తుగా వచ్చి జ్ఞానం చెప్పినట్లుగా, కృష్ణుడిగా వచ్చి జ్ఞానం చెప్పినట్లుగా, మళ్ళీ ఆదరణకర్త అనే పేరు ఏ పేరు అని వేసుకొని మనకెందుకు, ఏ పేరు పెట్టుకున్నా మనకు అనవసరము. చెప్పే బోధను మనం చాలా జాగ్రత్తగా గట్టిగా పట్టుకుంటే, ఆహా ఇక్కడ సత్య బోధ తెలియబడతా ఉంది కాబట్టి ఇక్కడ గురుజన్మ ఉంది అని గుర్తించవచ్చు. ఈ విషయమే ప్రబోధానంద యోగీశ్వరుల వారు, అంటే యోగులు కొంత గమనిస్తారు, వాళ్ళకి తెలియబడుతుంది కనుక ఆయన గురుజన్మను గుర్తించాలంటే ఒక ఉపాయం చెప్పారు. ఏంటది? ఎక్కడైతే ధర్మములు బోధించుచూ ఉన్నారో, ఎక్కడైతే పూర్వం ఉండి ఇప్పుడు లేకుండా పోయిన జ్ఞానాన్ని మళ్ళీ అక్కడ తెలియజేస్తున్నారో, ఎక్కడైతే ధర్మాలు యథార్థంగా తెలియబడుతున్నాయో అక్కడ గురుజన్మ జరిగిందని గుర్తించండి అని ఆయన రాసిన త్రైత సిద్ధాంత భగవద్గీతలో ఈ విషయాన్ని రాశారు. అంటే జ్ఞానం ఆధారంగా గురువుని గుర్తించాలి. అదే క్రీస్తు చెప్పాడు, సర్వసత్యంలోకి నడిపింపబడితే ఆ సర్వసత్యం ఎక్కడ బోధించబడుతూ ఉందో అక్కడ గురు జన్మ ఉన్నట్లు.
లేకపోతే గురువుని గుర్తించటం దుస్సాధ్యము. గురువుని గుర్తించటము దుస్సాధ్యము. కనుక క్రీస్తు వస్తే మనకెంతో మంచిది, ఎందుకంటే సర్వసత్యంలోకి నడిపిస్తాడు. కానీ కొంతమంది అబద్ధ బోధకులు క్రీస్తు రాకడ వస్తూ ఉంది, భూమి మొత్తం పగిలిపోద్ది, ముక్కలైపోద్ది, మేము ఆకాశంకి ఎత్తబడతాము, మీరు దించబడతారు, మీరు నరకంలోకి, మేము ఇంకొక దగ్గరికి, సమాధుల్లో ఉన్న వాళ్ళు లేస్తారు. సమాధుల్లో అంటే మనుషులు ఉంటారు, లేస్తారంట. వీళ్ళ బోధనలు వింటే గనక మనిషికి భయమే తప్ప గురువు వస్తే ఆయన సర్వసత్యంలో నడిపిస్తాడు అని ఎదురుచూపు, దానికి సంబంధించిన జ్ఞానం చెప్పరు. సరే, వాక్యాన్ని బాగా పరిశీలన చేస్తే క్రీస్తుని మళ్ళీ చూసే అవకాశం ఉంది మనకి. కానీ ఆయనకు సంబంధించిన జ్ఞానం మనం తెలుసుకోగలిగితే, సాకార భగవంతుడు ఏం చెప్తాడు, ఏం చేయగలుగుతాడు అని తెలుసుకోగలిగితే అప్పుడు తప్పకుండా మనము గురువుని గుర్తించవచ్చు. ఆయన కొరకు ఎదురు చూసిన వాళ్ళం అవుతాము. జాగ్రత్తగా మళ్ళీ ఒకసారి వాక్యం ముందు పెట్టుకొని పరిశీలన చేద్దాము. ఎవరు ఏది చెప్పినా నమ్మవద్దండి. సత్యంగా వాక్యం ఏ నిర్మాణంలో ఉంది, ఎలా చెప్తున్నాడు, ఎక్కడ తికమకబడుతున్నాము అనేది కొంచెం గమనించి చూసుకుంటే మనకి సత్యం తెలియబడుతూ ఉంది. సాకార భగవంతుడు అంటే నర శరీరం ధరించి వచ్చే వ్యక్తి గురించి, శక్తి గురించి క్రీస్తు చెప్పాడు. ఈ వాక్యము సాకార భగవంతునికి సంబంధించింది. అందరికీ నమస్కారం. గురు సమర్పణం.